హాయ్ ఆల్, ఇదైతే ఎప్పుడో తీసిన వీడియో. నాకైతే ఎగ్జామ్ ఉండి వడ్లమూడి విజ్ఞాన్ లారాలో ఎగ్జామ్ రాసి వస్తుంటే ఆఫ్టర్నూన్ అయిపోయింది, 1:30 అలా అవుతుంది. ఇంకా బాగా ఆకలేసింది తెనాలి వచ్చేటప్పటికి. ఇంకా ఫుడ్ ఏదన్నా తిందామని చెప్పేసి అక్కడ అరబ్ స్ట్రీట్ రెస్టారెంట్ అని ఒకటి ఉండేది. అయితే దానికోసం అని చూస్తే అది ఇక్కడ నుంచి తీసేశారు అని చెప్పేసి వేరే వాళ్ళు చెప్తే ఇంకొంచెం ముందుకు వచ్చేసరికి ఇదైతే కనిపించింది. సరే ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి వెళ్ళాము. ఫుడ్ అయితే ఓకే, చాలా బాగున్నది, నాకైతే నచ్చింది ఫుడ్. సో మనకి అసలు బిర్యానీ అంటేనే నచ్చిద్ది, ఇంకా దానిలో చెప్పేది ఏముంది. నేను ఇక్కడైతే ఏం చెప్పాను అనేది మీకు అర్థమైతే కనుక కింద కామెంట్ అయితే చేసేయండి. కానీ నాకు లిటరల్గా అసలు మేము ఏం ఆర్డర్ చేసామన్నది అయితే గుర్తులేదు, చాలా రోజులు వీడియో అయ్యేటప్పటికి. కానీ రైస్ అయితే బాగున్నది. కానీ మాకు దీనిలోకి అవి పీసెస్ ఫుల్ ఫ్రై టైప్ కాబట్టి మాకు కలుపుకోవడానికి ఏమీ లేకపోయింది. మళ్ళీ మా ఇద్దరి కోసం కర్రీ ఎందుకు ఆర్డర్ చేసుకోవటం అని మేమైతే దాంతోనే ముగించేసాం. ఇంకా వచ్చే దారిలో వైకుంఠపురం దగ్గర ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం, చాలా బాగుంది టేస్ట్.
ఇంకా లాస్ట్గా నిమ్మకాయ సోడా.